హలో ఎవ్రీవన్, నాగపట్టణంలో ఈ మధ్య ఫ్రీ భోజనం అనేది పెడుతున్నారు. మీలో ఎంతమందికి తెలుసు? అండ్ ఇది ఎప్పటి నుంచి పెడుతున్నారో నేను మీకు షేర్ చేస్తాను. మీరు ఎప్పుడైనా నాగపట్నం వెళ్తే మీకు ఇది యూజ్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ భోజనం వచ్చేసరికి మధ్యాహ్నం మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది అంటే 2025, అంటే ఈ ఇయర్ 2025 సంవత్సరం నుంచి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ప్రతిరోజు మధ్యాహ్నం వీళ్ళు వెజ్ మీల్స్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు తినచ్చు హ్యాపీగా. అండ్ నాకు నచ్చింది ఏంటి అంటే ఎక్కడా కూడా ఫుడ్ పెడుతున్నాము ఫ్రీగా అనేది మెయింటైన్ చేయలేదు. మాకు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తేనే మాకు కూడా తెలిసింది. జస్ట్ చూద్దామని వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా ఉంది. ప్రతిదీ హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. కూర్చోటానికి కూడా అనువుగా ఉంది. ఓకే, ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా ఇస్తరాకుల్లో మనకి భోజనం అనేది పెడుతున్నారనమాట. ఇక్కడ ఫుడ్ అనేది మనకి అందరూ లేడీసే ఉన్నారండి. చక్కగా మనకి ఒకటికి 10 సార్లు తిరిగి మరి ఇది పెట్టుకోండి, అది పెట్టుకోండి, ఇది కావాలా అది కావాలా అని చక్కగా వాళ్ళ భాషలో అడుగుతున్నారు. అది మనకి చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఓకే, అండ్ లైన్కి ఒక 50 మెంబర్స్ ఉంటారు. అలా 4 లైన్స్ అనేది వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఒక షెడ్ అనమాట. ఇంకొక షెడ్ అనేది మనకి కన్స్ట్రక్షన్లో ఉంది. అది కూడా త్వరలోనే ఓపెన్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా తినండి. అండ్ ఇది ఎక్కడ ఉంది అని అంటే కనుక మనకి మెయిన్ చర్చ్ ఎదురుగా ఇసుకలో నడిచే చర్చ్ ఉంటుంది కదా, సో అటువైపు వెళ్తే క్యాంటీన్ ఉంటుంది. క్యాంటీన్ వైపు వెళ్ళి మనం రైట్ తీసుకున్నట్లయితే మనకి బార్కి నడుచుకుంటూ వెళ్తే కనిపిస్తుంది అనమాట మీకు ఈ ఏరియా అనేది. బయట నేను చూపించిన బోర్డు ఉంటుంది, మీరు వెళ్ళిపోయి చక్కగా భోజనం చేయొచ్చు. భోజనం టేస్ట్ అనేది చాలా బాగుంది. రైస్ కూడా మన సైడ్ రైస్ లాగే ఉంది. పప్పుచారు, పొట్లకాయ కూర, మామిడికాయ పచ్చడి, అప్పడము, రైస్, తర్వాత మనకి మజ్జిగ, వాటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. సో చక్కగా ప్రతి ఒక్కళ్ళు వెజ్ మీల్స్ తినడానికి చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ 4 డేస్ మేము ఇక్కడే మధ్యాహ్నం తిందామని నిర్ణయించుకున్నాం అనమాట. వన్స్ టేస్ట్ బాగుంది కాబట్టి. ఓకే, సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మిగిలిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలి, మీకు ఏదైనా తెలియలేదు అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. వేరే వీడియో తీసి నేను మీకు చూపిస్తాను. ఓకే, అండ్ మజ్జిగ చూపించలేదు కదా, చూడండి. మన వైపు పెరుగు తినే అలవాటు ఉంటుంది, వీళ్ళ వైపు మజ్జిగ తాగే అలవాటు ఉంటుంది అనమాట. సో మజ్జిగ వచ్చేసరికి కొంచెం పలచగా ఉందనిపించింది నాకు. అన్నంలో కాకుండా గ్లాస్లో పోసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. ఓకే, నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.